ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లాలోని హిందూపురం పట్టణం బోయిపేటకు చెందిన తెలుగుదేశం పార్టీకి చెందిన మహిళలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలకు ఆకర్షితులై ఈరోజు వైసిపి కార్యాలయంలో 500 మంది కుటుంబాలు హిందూపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దీపిక ఆధ్వర్యంలో టీడీపీ నుంచి వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దీపిక వారికి పార్టీ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ పొగాకు రామచంద్రం, గాంధీ ఎరుపుల హక్కుల సంరక్షణ సమితి ఎరకల శంకర్ పాల్గొన్నారు. శంకర్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అభివృద్ధిని, అలాగే వైకాపాలో వాల్మీకులకు ప్రాధాన్యత ఇస్తున్నారని, టీడీపీ పార్టీలో వాల్మీకులను పక్కన పెట్టారని వారు ఆరోపించారు. అంతేకాకుండా వైసీపీ ప్రభుత్వంలో వాల్మీకులకు చైర్మన్ పదవులిచ్చి ప్రత్యేకంగా గుర్తించారని, అందువల్లనే ఈరోజు వైసీపీ పార్టీ కార్యాలయంలో దాదాపు 500 మంది కుటుంబాలు వైసీపీలోకి చేరారని వారు తెలిపారు.
పక్కన పక్కన రా.
గాంధీ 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 ఒకటేసారి పిలుస్తాను. గాంధీ నువ్వు ఈ లాస్ట్ రామా శంకర
అంటే వీడియోలు తీసుకునే ఉండాలి కదా. ఉండు ఒక్క నిమిషం.
ఈరోజు మన బోయపేట నుంచి 180 కుటుంబాలు ఈరోజు వైఎస్ఆర్సీపీ కుటుంబానికి చేరిక అయినారు. చాలా సంతోషంగా ఉంది. మన పొగాకు రామచంద్ర అన్న, మన గాంధీ అన్న, మన శంకర్ అన్న, మన భారతి అక్క, మన రామలక్ష్మక్క అక్క, అనిత అక్క, భాగ్య అక్క, గంగక్క, నాగమణి అక్క, చాలా మంది ఆధ్వర్యంలో అందరూ వచ్చినారు.
శంకరన్న, రామలక్ష్మణ
చాలా సంతోషంగా ఉంది. మన జగనన్నకి మద్దతు తెలుపుతూ మన హిందూపురం నియోజకవర్గంలో మనకి మద్దతు తెలిపి ఈరోజు మా దగ్గర మన వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ దగ్గరకు వచ్చి వాళ్ళందరూ మన పార్టీలో చేరిక అయినారు. చాలా సంతోషంగా ఉంది. రాబోయే ఎన్నికల్లో కూడా వీళ్ళందరూ సహకరిస్తారని నాకు మనందరికీ తెలియజేయడం జరిగిందన్న. బోయపేట నుంచి చాలా మంది తెలుగు మహిళలు మన వైఎస్ఆర్సీపీలోకి వచ్చి ఈరోజు చేరిక అనేది జరిగిందన్న.
కుటుంబాలకు సంబంధించి 5 మంది తెలుగు మహిళలుగా గుర్తింపు పొంది తెలుగుదేశం పార్టీకే క్రియాశీలకంగా పనిచేసి సైకిల్ గుర్తు తప్ప వేరే ఏ గుర్తుకి ఓటు వేయకుండా 40 సంవత్సరాలు కష్టపడితే కనీసం ఏ ఒక్కరోజు కూడా బోయలకి మున్సిపల్ చైర్మన్ ఇద్దాం, వైస్ చైర్మన్ ఇద్దామనే పాపాన పోలేదు.
జగన్మోహన్ రెడ్డి 2014లో ముఖ్యమంత్రి, 2019లో ముఖ్యమంత్రి అవగానే హిందూపురంలో వాల్మీకులు సుమారు 45 నుంచి 50 వేల మంది ఉన్నారు. హిందూపురం మేజర్ మున్సిపాలిటీ ఖచ్చితంగా వాల్మీకులకే ఇవ్వాలని చెప్పేసి ఇంద్రజ గారికి ఇచ్చారు. మళ్ళా ఈ పార్టీ కానీ ఆ పార్టీ కానీ బోయలకి 5 నుంచి 10 స్థానాలు కౌన్సిలర్లు ఇచ్చి సముచిత స్థానం కూడా ఇస్తారు. ఇప్పుడు వీళ్ళంతా కూడా ఐక్యంగా బయటకు వచ్చి మేము 40 సంవత్సరాల నుంచి మీకు ఓట్లు వేసినాము, మమ్మల్ని గుర్తించలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి వాల్మీకులకి చైర్మన్ ఎవరు ఈకోకున్నా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినారు కాబట్టి ఆ పార్టీకి ఇష్టపడి మేము తెలుగు మహిళలుగా ఇంకా ఉండదలుచుకోలేదు, ఆ పార్టీలో ఉండదలుచుకోలేదు. ఆ పార్టీ గుర్తైన సైకిల్ గుర్తుకు ఓటేయము, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తుకేస్తాము, లోకల్ వ్యక్తిని దీపికమ్మని ఎన్నుకుంటాము, అదేవిధంగా ఎంపీకి కూడా శాంతమ్మని ఎన్నుకుంటాము. 2 ఓట్లని ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగనన్న పోటీ చేయించిన అభ్యర్థులకే రెండు ఓట్లని, లోక్సభ ఓట్లని, శాసనసభ ఓట్లను కూడా 2 ఫ్యాన్లకే వేస్తామని చెప్పి వీళ్ళు స్పష్టం చేశారు. ఈరోజు 180 కుటుంబాల వారు వచ్చి ఇక్కడ ఈ 5 మంది రామలక్ష్మమ్మ, భాగ్యమ్మ తదితర ముఖ్యమైన 5 మంది తెలుగు మహిళల ఆధ్వర్యంలో సుమారు 180 కుటుంబాలు చేరినాయి. వీళ్ళందరికీ నేను కార్పొరేషన్ చైర్మన్గా కృతజ్ఞతలు తెలియజేస్తూ మీకు మున్ముందు మంచి భవిష్యత్తు ఉంటుందమ్మా, జగన్మోహన్ రెడ్డిని నమ్ముకోండి, జగన్మోహన్ రెడ్డి పోటీ చేయించిన అభ్యర్థులకి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించండి, వాల్మీకులు ఖచ్చితంగా మంచి భవిష్యత్తు ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
టీడీపీలో పనిచేసినాం కాబట్టి మాకు చిన్న మైండ్ ఉంటుంది. మాకు వేయాలని లేకుండేదానికి మేము సైకిల్ గుర్తుకు వచ్చినాము. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్ గుర్తుకు వచ్చినాము. జగన్మోహన్ రెడ్డికి మేము అభినందనలు తెలుసుకుంటున్నాము.
వాల్మీకుల్లో చైతన్యం వచ్చింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాల్మీకుల్ని, కురుబల్ని, మైనార్టీ, ఎస్సీ వర్గాల్ని గుర్తించడం వల్ల ఈరోజు మహిళలు ఆయన్ని గుర్తించి ఈరోజు బోయపేట నుంచి తెలుగు మహిళలు స్వచ్ఛందంగా వచ్చి పార్టీలో చేరడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇలాగే మునుముందు కూడా స్థానికులకు అవకాశాలు కల్పించడం వల్ల అభివృద్ధిలోకి హిందూపూర్ పోతుందని మేము ఆశిస్తూ, బోయపేట కూడా అభివృద్ధిలోకి చెందుతుందని మేము ఆశిస్తూ ఈరోజు వీళ్ళందరినీ స్వాగతం పలకడం జరిగింది. రామలక్ష్మక్క అయితే ఏమి, ఇంకోరైతే ఏమి, ఎప్పుడూ తెలుగుదేశం పార్టీలో పనిచేస్తుంటే బాలకృష్ణ గారు ఎమ్మెల్యే అవుతున్నారు. కానీ ఆయన ఎమ్మెల్యే అయిన వెంటనే వేరే క్యాస్ట్ వాళ్ళకి చైర్మన్ కల్పించాలి, కానీ ఆయన సొంత క్యాస్ట్ అయిన కమ్మవారికే చైర్మన్ కల్పించి చేయడం జరిగింది. వేరే క్యాస్ట్ వాళ్ళని గుర్తించడం లేకుండా చైర్మన్ అంటే ఏమి, ఇంకొక వ్యక్తి ఎంఆర్ఓతో సహా ప్రతి ఒక్కరిని కమ్మవారిని జాయిన్ చేసుకోవడము, ఆయన చైర్మన్ మున్సిపల్ చైర్మన్ కూడా కమ్మవారినే చేయడము, ఇలా చేయడం వల్ల వేరే క్యాస్ట్ల అభివృద్ధికి నోచుకోకుండా పోతున్నాయి. ఇదే విధంగా గుర్తించి ఈరోజు వాల్మీకులు అయితేనేమి, కురుబులు అయితేనేమి, మైనార్టీలు అయితేనేమి గుర్తించి ఈరోజు బాలకృష్ణకి హైదరాబాద్కి ప్యాక్ చేయడం అనేది జరుగుతుంది. మునుముందుకు కూడా స్థానికులకి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి చేయడం వల్ల అభివృద్ధి లేకపోతుందని మేము ఆశిస్తూ వీళ్ళందరినీ స్వాగతం పలుకుతూ వాల్మీకుల్ని బోయపేట తరపు నుంచి వచ్చిన తెలుగు మహిళల్ని అందరినీ మేము స్వాగతం పలుకుతున్నాం. 180 కుటుంబాలు చేరినాయండి.
బాలయ్య గారు అడ్డా అని చెప్పుకుంటూ ప్రజల సంక్షేమం పట్టినటువంటి వ్యక్తి ఈరోజు నందమూరి బాలకృష్ణ గారు. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అయితే అన్ని రకాలుగా, అంటే రాజకీయ పదవులు అయితేనేమి, ప్రభుత్వ నామినేటెడ్ పదవులు అయితేనేమి, రాజ్యాంగ పదవులు అయితేనేమి, అన్నిట్లోనూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు 50% రిజర్వేషన్ కేటాయిస్తూ ఆ పదవులు కూడా వాళ్ళకి రాజ్యాంగబద్ధమైనటువంటి ఎమ్మెల్యే, ఎంపీ పదవులు కూడా కేటాయించి గెలిపించుకుంటూ వాళ్ళని ఈరోజు అసెంబ్లీకి కానీ పార్లమెంట్కి కానీ పంపించినటువంటి ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికి ఉందని నేను ఈరోజు సంతోషపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. అందుకే ఈరోజు ఆయన సంక్షేమాన్ని పేద వర్గాల కోసమే చేస్తున్నారు కాబట్టి దాన్ని నచ్చి ఈరోజు నిరుపేదలైనటువంటి 20 వార్డులో ఉన్నటువంటి తెలుగు మహిళలు ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో చేయడం కూడా జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ఎవరైనా కానీ ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు పేద వర్గానికి సంక్షేమం గురించి ఆలోచన చేసి పేద వర్గాలకు అభివృద్ధి పరిచే విధంగా చేసే నాయకుడు ఎవరు లేరు. అలాంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో ఈరోజు వచ్చి పేదల పక్షాన నిలబడి అనేక సంక్షేమ పథకాలని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినందువల్ల మేమైతే ఆకర్షితులమై జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కోసం ఆయన్ని గెలిపించుకొని మరోసారి గెలిపించుకొని ప్రజల సంక్షేమం కోసం గెలిపించుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు పార్టీలో చేయడం కూడా జరిగింది. కాబట్టి ఈరోజు వాళ్ళ కులానికి కమ్మ కులానికి మాత్రమే ప్రాధాన్యత ఇచ్చుకున్నటువంటి తెలుగుదేశం పార్టీలో ఎటువంటి స్థానాన్ని ఈరోజు ఎరుకులో కానీ, యానాది కానీ, చెంచు కానీ, బోయ కానీ, ఒక కురుబ కానీ, ఇలా బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు అత్యున్నతమైన స్థానాల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పదవులు కేటాయించడం జరిగింది. అనేక మున్సిపల్ చైర్మన్లు గాను, మార్కెట్ యార్డ్ చైర్మన్లు గాను, ఇలా అనేక పదవుల్లో కూడా, నామినేటెడ్ పదవుల్లో కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రాధాన్యత కల్పించారు. బోయ కులానికి కానీ, ఎరుకుల కులానికి కానీ, కురుబ కులానికి కానీ, ఇలా అన్ని వర్గాలకు ఆయన సంక్షేమాన్ని కట్టిపెట్టి వాళ్ళు కూడా రాజకీయ అవకాశాన్ని కల్పించినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కూడా తెలుసుకుంటున్నాం. ఈరోజు అణగారిన అట్టడుగున ఉన్నటువంటి నిరుపేదలు ఈరోజు రాజకీయంగా ముందుకు వస్తున్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి నుంచినే అని విశ్వాసంగా నమ్మి ఈరోజు ఆయన బలపరచడానికి మా నమ్మకం నువ్వే జగన్, మా అండ నువ్వే జగన్ అనే ఉద్దేశంతో ఈరోజు ఆయన పార్టీలో చేరి బలపరచడానికి ఈరోజు మా బోయపేట వార్డు ప్రజల సమక్షంలో ఈరోజు అందరినీ జాయిన్ చేయించడం జరిగింది. జాయినింగ్కి కృషి చేసినటువంటి వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి పొగాకు రామచంద్రయ్య గారు అయితేనేమి, యువ నాయకుడు గాంధీ గారు అయితేనేమి, ఈరోజు మోటివేషన్ చేసి ప్రజలకు కూడా ఈరోజు మీరు సంక్షేమ పాలన కావాలంటే ఒక జగన్మోహన్ గారి పార్టీలో ఉంటేనే మనకు మంచి జరుగుతుందమని ప్రజలకు మోటివేషన్ చేసి తెలియపరిచినందువల్ల వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటున్నాను. Thank you అన్న, thank you, thank you Gandhi.